హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to all in one channel. ఈరోజు మనం వంకాయ పొడి కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు 400 గ్రామ్స్ వంకాయలు తీసుకోండి. కడిగి శుభ్రంగా కడిగి తీసుకోండి. కొబ్బరి ఈ సైజులో తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఓ 12 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, చిన్న టీ స్పూన్తో పసుపు. వీటితోనే వంకాయ పొడి కూరను ప్రిపేర్ చేసుకుందామండి. వంకాయల్ని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఎలాగో చూపిస్తున్నాము వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి. పొడుగా కట్ చేయొద్దండి. వంకాయ పొడి కూర కట్ చేసి చిన్న చిన్నగా ఉండాలి పీసెస్లు. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఈ కట్ చేసిన పీస్ని వాటర్లో యాడ్ చేసుకోవాలి. ప్లెయిన్ వాటర్లో యాడ్ చేయొద్దండి. వాటర్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి అందులో వంకాయ ముక్కలు వేసేయండి. లేదంటే చేదవుతాయి. ప్లెయిన్ వాటర్లో వేస్తే చేదవుతాయి. ఈ విధంగా వంకాయ ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసుకుందాము. కడిగేసిన తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ పీసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. వాటర్ ఏం లేకుండా చూసుకోండి. వాటర్ ఉంటే వంకాయలు మరీ మెత్తగా అయిపోతాయి. ఇలా జాలరీ ఉంటే ఏమన్నా జాలీలో వడగట్టుకొని వంకాయలన్నీ ఆయిల్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపండి. ఈ వంకాయ పొడికూర అనేది చపాతీ, రొట్టె, రైస్లేకి, సాంబార్, రసం వీటిలోకైనా చాలా బాగుంటుందని ట్రై చేసి చూడండి. ఇలా మూత ఉంచి ఒక్క 10 నిమిషాలు మగ్గనిద్దాము. ఈలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. వంకాయ పొడి కూరకి కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, కారము, ఉప్పు, పసుపు వేసి పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరకగానే మిక్సీ పట్టుకోండి. మెత్తగా అయితే బాగుండదండి, బరక బరకే ఉండాలి. ఈలోపు వంకాయలు మగ్గాయము చూద్దాము. వంకాయలు మగ్గేసాయండి. 70% మూత మూసి మగ్గియాల. తర్వాత మూత తీసేసి మిగతా 30% మగ్గిద్దామండి. అలాగే ఉంచితే పూర్తి మెత్తగా అయిపోతాయి. చూసారా, 70% మగ్గాయి. ఇప్పుడు 30% కూడా మగ్గేసాయి. మొత్తం 100% మగ్గేసాయండి ఇవి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఫస్ట్ పట్టి పెట్టుకున్న కారం ఉంది కదండి, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది కారము. ఈ వంకాయల ముక్కలకు బాగా పట్టేటట్లు కలపండి. కారం వేసిన తర్వాత మొత్తం వంకాయలు కారం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అలాగే ఉంచితే వంకాయ కూర మరి మాడిపోతుంది, వంకాయ కర్రీ. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి మనము. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు ఏమి యాడ్ చేయొద్దండి, బాగుండదండి, టేస్ట్ మారిపోతుంటుంది. అందుకు ఏమి యాడ్ చేయకుండా ఇలాగే సర్వ్ చేసుకోవాలి. సైడ్ డిషెస్గా పెట్టుకుందాం, లేకపోతే అన్నంలో కూడా కలుపుకుందంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తేనే నేను పంపించే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంటుంది. నన్ను సపోర్ట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను కాబట్టి సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. ఓకే అండి, బాయ్.